ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్యతో ఎక్కడ చెప్పుకోలేక, చెప్పిన వినేవారు లేక మనం ఈ డెమోక్రటిక్ జేఏసీలో భాగంగా ముందుకెళ్దామని ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. నేను ఈ democratic association agriculture wing president నేను. అయితే మనం అడిగేది వాళ్ళు సాధ్యమైనవి అడుగుతున్నాము. మనకేమి కలెక్టర్ పే స్కేల్ ఇవ్వండి, వాళ్ళలాగా 5 సంవత్సరాలకి పెన్షన్, వాళ్ళ పెన్షన్ పెరుగుతుంది కానీ మన మాట అయితే ఎవరు వినట్లేదు. కనీసం మనకు వచ్చే ఇంక్రిమెంటే మనం అడుగుతున్నాము, మనకు ఇవ్వాల్సిన నోషనల్ ఇంక్రిమెంటే అడుగుతున్నాము, మనకు వచ్చే అలవెన్సెస్ గురించి అడుగుతున్నాము. ఈ రోజు మనం ఉద్యోగం కోసం ఉదయాన్నే 6 గంటలకి మనం పెన్షన్ ఇవ్వాలి. వాళ్ళు మాత్రం అధికారులు అంటే మన పైన వాళ్ళు చెప్పే వాళ్ళు మాత్రం 11ంటికి ఆఫీస్కి వెళ్తారు. ఇది అనేది కరెక్ట్ కాదు. మనం ప్రభుత్వంలో ఉన్నాము, మనకి ఒకే రూల్ ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగస్తుల టీచర్స్ లాగే మనకు కూడా ఇంకో ఎంపీడీ ఆఫీస్ లో పనిచేసే రికార్డ్ అసిస్టెంట్ అయినా లేదా జూనియర్ అసిస్టెంట్ అందరికీ ఒకే రూల్స్, ఒకే ప్రభుత్వం ఎంప్లాయీస్ ఒకే రూల్స్ ఉండాలి. కానీ మనకు మాత్రమే సపరేట్ గా ఉంటాయి రూల్స్ అన్ని. ఇప్పుడు ఆ 2000 పేర్లు ఇచ్చారు, 10 గంటల తర్వాత ఇచ్చారని ఇచ్చారు. 10 గంటల తర్వాత ఇస్తే ఏమైందండి? 60 సంవత్సరాలు తీసుకుని పెన్షన్ తీసుకుని ముసలి మన విడిచి వెళ్ళిపోతారా? విలేజ్ విడిచి 10 గంటలు కూడా ఇంట్లోనే ఉంటారు కదా. పెన్షన్ ఇచ్చేది 60 సంవత్సరాల తర్వాత, వాళ్ళు మనం భరోసా ఇద్దాం, మనం ఇంటికి వెళ్ళే ఇస్తున్నాం. 10 గంటల తర్వాత ఇస్తే ఏమి, ఉదయాన్నే 6 గంటల తర్వాత ఇస్తే 2-3 గంటలకు ఏమైనా అయిపోతుందా? పెన్షన్ తీసుకున్నవాడు వెళ్ళిపోతాడా? ఇవన్నీ కూడా మనకి ఇబ్బంది పెట్టి ఏదో సాధించాలి, ఏదో చేయాలి అనే ధోరణి. మనకు వివిధ జేఏసీలు ఉన్నాయి. ప్రతి ప్రతి జేఏసీలో కూడా ఒకరు పెన్షన్ ఇవ్వమని చెప్తారు, ఒకరు వద్దని చెప్తారు. చెప్పిన వాళ్ళు వాళ్ళే ముందిచ్చారు. నేను గమనించింది ఏంటంటే చెప్పిన వాళ్ళు ముందిచ్చి వేరే అసోసియేషన్స్ వేరే ఎవరైనా ఉన్నారు వాళ్ళని ఇచ్చేద్దాము, వాళ్ళని ఇబ్బంది పెడతామని ధోరణిలో వాళ్ళందరూ మనం ఎప్పుడైతే మనము ఈ విధంగానే ఉంటామో ఏది సాధించుకోలేము. కలిసికట్టుగా అందరూ ఒకే మాట, అందరూ ఒకే పాట ఉంటే ఒక 2 సంవత్సరాలకైనా కూడా మన అక్కడ రావాల్సిన ప్రతి ఒక్కటి కూడా సాధించుకోవచ్చు, కలిసికట్టుగా ముందుకెళ్ళవచ్చు. ఇప్పుడు మా వ్యవసాయ శాఖలో మేము చూసుకున్నట్లయితే ఒకప్పుడు వ్యవసాయ పంట వేసిన వాడికే మనం ఈ క్రాప్ చేసేవాళ్ళము. కానీ ఈ రోజు మా చేత కావాలని ఇల్లులు కావాలి. ఒక విలేజ్ 4000 ఎకరాలు ఉంటే ఒక సర్వే టీము ఆ విలేజ్ సర్వే చేయడానికి దాదాపు నెల నుంచి 2 నెలల సమయం పడుతుంది వాళ్ళకి. తిరిగేటప్పుడు పాములు కలవచ్చు, ముఖ్యంగా అమ్మాయిలు 50% పైన అమ్మాయిలు ఉన్నారు. ఎంతవరకు వాళ్ళ భద్రత ఉంది? నిన్న మొన్న ఒక యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ వెళ్తే లైంగిక దాడి జరిగింది. అది ఇంకా ఊర్లోనే జరిగింది, ఎక్కడో కాదు. వాళ్ళ ఇంటికి ట్రీట్మెంట్ చేయడానికి వెళ్తేనే ఈ విధంగా జరిగింది. ఇప్పుడు ఈ అగ్రికల్చర్ అసిస్టెంట్ ప్రతి ఒక్కడు కూడా పొలాలు వాళ్ళ గడ్డలు అమ్మటి, చిల్ల చెట్లు అమ్మటి తిరుగుతున్నారు. ఏమైనా జరిగితే ఏమైనా రెస్పాన్సిబిలిటీ ఉందా, ఏమైనా హామీ ఉందా? ఈ రోజుకు వరకు కూడా ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా ఈహెచ్ఎస్ కార్డ్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఉన్నాయి. కానీ ఈ రోజు మీరు గుండె మీద చేసుకుని చెప్పండి, ఎంతమందికి ఈహెచ్ఎస్ కార్డ్స్ ఉన్నాయి మన సచివాలయం ఎంప్లాయీస్ కి? క్రియేట్ చేసుకోమని కూడా చెప్పట్లేదు. చేసినా కూడా వాళ్ళ సమస్యలు. దానికి ఇన్ని మనం యాప్స్ ఇన్ని ఇన్ని యూజ్ చేస్తున్నాము, అది కూడా ఈహెచ్ఎస్ స్కీమ్ కూడా మనకి ఈజీగా చెప్పే ఫెసిలిటీ ఉన్నా కూడా బాగుంటది. కానీ ఎవరు తెలియదు. శాలరీ అకౌంట్ కూడా క్రియేట్ చేసుకోమని కూడా చెప్పరు. ఈ పక్షపాత ధోరణి మన మీద ఎందుకు చూపిస్తున్నారో మనం ప్రశ్నిద్దామని. మనకి పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు, ఇవ్వాల్సిన ఇస్తే చాలు. అందరిలాగా మనం సపరేట్ గా ఇప్పుడు వాలంటీర్లు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, మీకేమయ్యా ఉదయం నుంచి ఏం చేస్తున్నారు మీరు? సాయంత్రము అందరిలాగే వస్తున్నారు. 50 ఇల్లు నువ్వు చూసుకోలేరా? 100 ఇల్లు చూసుకోలేరా? వాళ్ళు చూసుకోమని చెప్పేవాళ్ళు, వాళ్ళు చూసుకోరు, వాళ్ళు బయటికే రారు. నువ్వు 50 ఇల్లు చేయడానికి ఏంది? మన మీదే మన తోటి ఉద్యోగ అంటే మనతో పాటు పనిచేసే ప్రభుత్వం పనిచేసే ఉద్యోగులే కక్షపూరితంగా మనల్ని ఎక్కడ బుక్ చేయాలి? ఇప్పుడు ఉదయం లేచిన కాడి నుంచి మనం ఒకరమే ఉంది, కానీ మనం చెప్పే పనులు మన డిపార్ట్మెంట్ ఏంటో ఒకటి చెప్తాడు, నువ్వు ఉదయాన్నే వెళ్ళి చెయ్యయ్యా అని. ఎంఆర్ ఫోన్ చేసి నువ్వు బిఎల్ఓ డ్యూటీ చేయలేదు, నీకు సస్పెండ్ చేస్తా అంటాడు. ఇంకో ఎంఆర్ తర్వాత ఇంకో ఎంపీడీఓ ఫోన్ చేసి నువ్వు ఆ పీవర్ సర్వే చేయలేదు, నువ్వు అసలు సాయంత్రం నుంచి నా ఆఫీస్కి రా అంటాడు. ఈ మధ్యలో 100 మీటింగ్లు ఉంటాయి, లేదా వెబెక్స్లు ఉంటాయి, కాన్ఫరెన్స్లు ఉంటాయి. మనం ఒక్కళ్ళమే ఇది చేయలేము. మానసిక ఒత్తిడిని తగ్గించి మనకు రావాల్సిన ప్రతి ఒక్క వాళ్ళు ప్రభుత్వం వచ్చేటప్పుడైనా మనకు రావాల్సిన ఇంక్రిమెంట్స్ అయినా, నోషనల్ ఇంక్రిమెంట్స్ అయినా, ప్రమోషన్స్ అయినా, ఇప్పుడు మనం ఇక్కడే ఉండిపోతాము. మన అడగంది అమ్మాయిని అన్నం పెట్టదంటారు. అడగకుండా ఉంటే ఇంతే ఉంటాం మనం. ఇప్పటి నుంచి ఒక్క అడుగు ముందుకేసి అందరము మనం డెమోక్రటిక్ జేసీతో ఈరోజు చేతులు కలిపాము. ఇంకా దృఢంగా ముందుకెళ్ళి దీన్ని బలపరుచుకుంటూ మనకు రావాల్సిన ప్రతి ఒక్కటి సాధించుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు సెలవు తీసుకుంటున్నాను.